నాకు ఉద్యోగం లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇలా JKR గారి గురించి తెలుసుకొని నమ్మి మా కష్టాలు తీరుస్తారని నమ్మకంతో వచ్చాము ఇక్కడికి. వచ్చిన తర్వాత మాకు కొన్ని పద్ధతులు చెప్పారు, ఇలా పూజ చేయండి, ఇలా చేయమని చెప్పారు. అలా చేయటం మేము మొదలుపెట్టాము. ఆ JKR గారు చెప్పిన టైం కన్నా ముందే నాకు ఉద్యోగం వచ్చింది, మంచి జీతం కూడా వచ్చింది. దాంతోపాటు మాకు చాలా నమ్మకం ఏర్పడింది జేకే గారి మీద. వారికి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
నేను చాలా బాధల్లో ఉన్నానండి. బాధల్లో ఉండగా గురుగారి దగ్గరికి వెళ్ళి, గురుగారి దగ్గరికి వెళ్తానంటే నేను అప్పుల బాధల్లో ఉండగా నా పొలం అమ్ముడు కాపాడతలేదు, ఎలాగంటే బాబా అని అడిగితే గురుగారు నాకు మంత్రం ఉపదేశించారు. ఉపదేశించిన తర్వాత ఆ మంత్రం చదువుతూ చేస్తూ తర్వాత నేను నా పొలం నెలకు అవుతుంది అన్నది 20 రోజులకి అమ్ముడైపోయింది. అమ్ముడైపోయిన తర్వాత నా బాకీలు నా రుణాలు గటాన్ని తీరిపోయింది. తర్వాత నా పిల్లల బిడ్డలను కూడా తీసుకెళ్ళి గురుగారిలో కలిసాం. కలిసిన తర్వాత అంత శుభ్రంగానే ఉన్నాము. అదంతా గురుగారి దయ.
పేరు భాగ్యలక్ష్మి అండి, మాది గుంటూరు. జేకే గారి గురించి నేను యూట్యూబ్ ఛానల్లో చూసి నేను ఇక్కడికి రావాలని నేను నిర్ణయించుకుని ఇక్కడికి వచ్చాను. బాబుకు జాబ్ లేదు. ఆ జాబ్ కోసం వస్తే ఆయన మంత్రాలు చెప్పారు, మేము కనెక్షన్ చేశారు, ఇవన్నీ అయ్యి నీకు జాబ్ వస్తుందమ్మా ఖచ్చితంగా, ఇన్ని రోజుల్లో వస్తుందని చెప్పారు. ఆ రోజుల కన్నా ముందే జాబ్ వచ్చేసింది. మేము ఇక్కడికి వచ్చిన 15 రోజుల్లోనే బాబుకి జాబ్ రావటం, జీతం రావటం, మా కష్టాలన్నీ ఏంటో గట్టెక్కిపోయినట్టు అనిపించింది. ఇప్పుడైతే నేను మళ్ళీ సార్ దగ్గరికి బాబు వివాహం గురించి వచ్చాను. నాకు ఇక ఏ సమస్య ఉన్నా దేవుడు కాదు, ముందు జేకే గారి అంతే.
నాకు చిన్న జాబ్ ఉన్నప్పుడు సార్ గారిని కలవడం జరిగింది. ఆయన చెప్పిన కోర్స్ చేశాను. ఆయన చెప్పినట్టుగా 3 నెలల కోర్స్ చేస్తే నాకు జాబ్ వచ్చేసింది. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. JKR గారికి నా ధన్యవాదాలు.
డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా?
వెంటనే JKR గురువు గారికి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకో.